Hi hello welcome to Abhi T V. నేను మీ హేమమాలిని. అండ్ ఇప్పుడైతే ఇప్పుడైతే మనతోటి ఎస్తర్ గారు ఉన్నారు, ఆవిడతో మాట్లాడదాము. యాక్చువల్లీ ఎస్తర్ గారు, I want to tell you, మన ఇద్దరం ఫస్ట్ మీట్ అయింది అయితే రాధేశ్యాము ప్రసాద్ ఐమాక్స్ దగ్గర అప్పుడు మీట్ అయ్యాం. యాక్చువల్లీ ఎస్ exactly photo తీసుకున్నాం.
అవునా, ఫోటో తీసుకున్నాం కదా కలిసి. Yes yes.
అప్పుడు కూడా హైట్ ప్రాబ్లమే, నేను స్టెప్ ఎక్కి మరీ తీసుకున్నాను.
అయ్యో,
So good to see actually different different characters characters కాకుండా మీ చూపించే విధానం కూడా చాలా చాలా బాగుంటుంది.
thank you thank you
చేసేది చిన్న రోల్ అయినా సరే పెద్ద రోల్ అయినా సరే మీలో డిఫరెన్స్ చూపిస్తున్నారు చూడండి, that is very good actually. నాకు బాగా నచ్చింది.
thank you thank you.
మరి ఈ రోజు ఇప్పుడు ఈ కార్యక్రమంలో ఈ సినిమా తల అయితే ఏదో ఉందో అందులో మీ రోల్ ఎలా ఉండబోతుంది ఏంటి?
ఇందులో చిన్న చిన్న రోల్ అయితే కాదు, it's very meaty role, first to last ఉంటుంది. And at the same time చాలా స్కోప్. అంటే నేను ఎప్పుడు అంటున్నాను, ఒక స్పోర్ట్స్ తో పోలిస్తే ప్రతి cinema will not be a marathon. కొందరులో మన హండ్రెడ్ మీటర్స్, కొందరు టూ హండ్రెడ్ మీటర్స్, కొందరు relay, just play and just someone else is going. Multi starrers అవన్నీ ఉన్నప్పుడు మనకి రేస్ మొత్తం మనమే పరిగెత్తాలని ఉండదు, పరిగెత్తినంత బాగా పరిగెత్తే చాలన్నట్టు ఉంటుంది. కొన్ని సినిమాలు are like marathon, maybe Samskar colony, Recce, ఇప్పుడు ఇది. సో దీంట్లో స్కోప్ ఒక ఓపెన్ గ్రౌండ్ ని తీసుకెళ్ళిపోయి పరిగెత్తండి అంటారు కొన్ని డైరెక్టర్స్. సో అలాంటి ఫ్రీడమ్ మనకి ఇచ్చినప్పుడు మా దగ్గర కూడా ఒక ఉన్న ఒక స్పిరిట్ కానీ energy, okay he's giving me space, he's trusting me, నేను ఈ ట్రస్ట్ ని పెట్టుకోవాలి, నిలబెట్టుకోవాలి, ఆడియన్స్ ని నేను ఎంటర్టైన్ చేయాలని ఒక స్పేస్ దొరుకుతుంది. ఆ స్పేస్ నాకు ఈ తలలో ఉంది. నేను ఇప్పుడు దాకా ప్లే చేయలేని, నేను కూడా నాలో చూడలేని ఒక షేడ్ ఈ సినిమాలో ఉంది. For the first time I'm doing comedy.
Oh super,
So <laughs> చాలా మంది నాకు పర్సనల్ గా పరిచయం ఉన్న వాళ్ళు చెప్తూ ఉంటారు నాకు comedy టైమింగ్ అని చెప్పి, కానీ అది బయట ఎవరికి తెలిసి ఉండదు.
you have a nice comedy timing అని. Yes,
సో అది ఎలా ఎవరికి తెలియక నా కోసం ఎలా క్యారెక్టర్ రాస్తారు అని అనుకునేదాన్ని. కానీ అమ్మ రాజశేఖర్ గారు అది నాలో చూశారు అండ్ నాకు ఆఫర్ చేసేటప్పుడు అన్నారు, మీలో అది ఉంది నాకు తెలుసు, కొన్ని ఇంటర్వ్యూస్ లో వీళ్ళు మాట్లాడేటప్పుడు మీరు తక్కువ ఆన్సర్ ఇస్తారు కదా, మీకు టైమింగ్ ఉందండి, మీరు ఒక మంచి కామెడీ సినిమా చేయగలుగుతారు అని. So I felt very happy that oh one person saw it in me అని చెప్పి.
someone recognized it అని చెప్పి అనిపించింది.
<laughs> ఎస్, సో అది మీకు తలలో చూడ చూడబోతున్నారు మీరు.
యా, యాక్చువల్లీ నేను చాలా మంది మా కో యాంకర్స్ దగ్గర నుంచి విన్నటువంటి బెస్ట్ కాంప్లిమెంట్ చెప్తాను. ఎస్తేర్ is like అందరికి అందరినీ ఫ్రెండ్లీగా చూస్తుంది. She never defines them with their status కానీ, వాళ్ళకున్న పలుకుబడి కానీ, వాళ్ళకున్న ఇది కానీ అలా అస్సలు చూడదని I hear from many of our anchors అనమాట.
ఆహా, okay, thank you,
నాకు బాగా అనిపించింది. You have a best thing, compliment చెప్పాలి అనిపించింది.
thank you so much.
And ఇంకొకటి ఏంటంటే I want ask you apart from movie కాకుండా వేరే అడుగుదాం అనుకున్నా. ఎస్తేర్ వాంట్ టు అంటే on screen presence with traditional గా కనిపించడానికి ఎక్కువ ఇష్టపడుతుందా, మోడర్న్ గా కనబడడానికి ఎక్కువ ఇష్టపడుతుందా?
నాకు కనపడడానికి యాక్చువల్లీ నాకు నాకు ఇష్టం ఉన్నట్టుంటే నేను ఇంట్లో ఉన్నట్టు ఉంటాను. యాక్చువల్లీ యాక్చువల్లీ నాకు మేకప్ వేసుకోవాలని ఇష్టం ఉండదు, పెద్ద రెడీ అవ్వడం అంటే ఇష్టం ఉండదు.
<laughs> ఓకే ఓకే
నా అందుకే నేను సోషల్ మీడియాలో కూడా ఎక్కువ యాక్టివ్ లేను. ఎందుకంటే నాకు సెల్ఫీలు తీసుకోవడం కానీ, నాకు నా వర్క్ పోస్టర్స్ ఇవన్నీ నాకు ఎవరు పంపించినవి కాకుండా నాదే నేను ఇలా సెల్ఫీలు తీసుకోవడము, సెల్ఫ్ అబ్సెషన్ అవన్నీ ఏముండదు.
ఓకే
ఫ్యామిలీ ఫంక్షన్ ఉంటే కూడా నేను హీరోయిన్ ని సినిమాలు ఉన్నానని అక్కడ తెలుసుండి వాళ్ళు నన్ను చూడాలని వచ్చి ఉంటారు. మా మమ్మీకి, నా కజిన్స్ కి అందరికీ బాగా రెడీ అయిపో, అందరు నిన్ను చూడ్డానికి వస్తారు అంటుంటారు.
<laughs>
నేనమ్మా నేను దాని రెడీ అవ్వా.
ఏం రెడీ అవుతాము?
అలా. సో నాకు రెడీ అవ్వడం అంటే ఇష్టం ఉండదు. నేను I always go with what people like, because ఒక్కసారి మనము ఇండస్ట్రీని దిగాక we are people's people, అంటే అందరి కోసం ఈ ఈ ఫీల్డ్ కదా. సో ఇప్పుడు నా టీం వాళ్ళు అంటారు సారీ వేసుకోండి. ఇప్పుడు ఈ రోజు నేను ఇలా నేను ఆలోచించలేదు, కానీ డైరెక్టర్ గారు అన్నారు మీకు నా మీరంటే నాకు చాలా లక్కీ ఫీలింగ్, మీరు మహాలక్ష్మిలా రెడీ అయ్యి రావాలని నా ఫీలింగ్.
Yes yes.
నేను అలా రావడం వల్ల నా టీంకి పాజిటివ్ ఫీలింగ్ వస్తే, అందరికీ హ్యాపీ అనిపిస్తే why not? నా పర్సనల్ చాయిస్ అనేది ఏం లేదు. నా పర్సనల్ చాయిస్ ఏంటంటే ఇంటికి వెళ్ళి టకటకమని మేకప్ తీసి నా ఇంట్లో ఉన్న డ్రెస్ వేసుకుని ఇలా కూర్చోవడం అంటే నాకు చాలా ఇష్టం.
Relaxed గా ఉండాలి. So good. Actually ఇంకొకటి ఏంటంటే ఎస్తర్ గారు, ఎవ్రీ వన్ ఇండస్ట్రీలో ఒకళ్ళు ఒక టైప్ ఆఫ్ క్యారెక్టర్, ఒక type of stereo type characters చేస్తే they will fix that they are apt for these things అని కొన్ని మీరు బోల్డ్ చేసినవి కూడా ఉన్నాయి.
Yes yes yes
Do you think really industry అలా అనుకుంటారు అనుకున్నారంటే ఈ క్యారెక్టర్స్ చేస్తే వీళ్ళు దీనికే బాగుంటారు, వేరే క్యారెక్టర్లకి మనం ట్రై చేయాల్సిన అవసరం లేదని అనుకునే ఏమన్నా ఉంటాయా?
ఎస్ ఆఫ్ కోర్స్. అంటే జనాలు మనం మ- ఇప్పుడు నేను ఏం చూ చూపించాలనుకుంటున్నాను అదే మీరు చూడగలుగుతారు.
Yes, exactly.
ఇప్పుడు నేను నేను చాలా మంచి ఆమెని, మీరందరూ నేను మంచి ఆమెని ఆలోచించాలని నేను ఆలోచిస్తాను. Forget about role, I can make myself look very nice, never speak anything negative. ఎవరి గురించి ఏం అడిగినా "ఆ, నాకేం తెలియదండి, అందరు మంచోళ్ళు, నేను కూడా మంచి ఆమె" అలా చెప్పి మేనేజ్ చేసుకోవచ్చు.
But Esther is very open actually.
లేదా ఆ, లేదా నేను ఒక if I want to show that I'm bad person, నేను అలా చూపిస్తే నాకు టీఆర్పీ వస్తుంది అనే ఫీలింగ్ ఉంటే I will always behave like a bad boy or a bad girl and I create that image for myself. So మనం ఏ క్రియేట్ చేస్తాం అదే అందరూ యాక్సెప్ట్ చేస్తారు. వాళ్ళకి మనం అది కాకుండా ఇంట్లో నేను ఎలా ఉంటాను, నిజంగా నా ఒపీనియన్ ఏంటనేది ఎవరికి తెలిసి ఉండదు. ఈ ఇమేజ్ చూపించట్లేదని మాత్రం తెలుస్తుంది, కానీ నిజమైన థాట్స్ ఏమనేది ఊహించుకోలేరు. So I think even cinema is like that. మనలో ఒక పొటెన్షియల్ ఉంటే మన దాన్ని చూపించగలగాలి. ఆ ఆ పొటెన్షియల్ని మనం చూపించగలిగితే ఎవరో ఒకరు చూస్తారు అండ్ ఈవెన్చువల్లీ రికగ్నైజ్ అవుతుంది. బట్ మనలో రియలీ ఆ పొటెన్షియాలిటీ లేదు, లేదా మన దగ్గర ఆ- ఆ ఇది లేదు, వర్సటాలిటీ లేదన్నప్పుడు obviously what we offer is what they also offer us.
So and last question, ఇప్పుడు దాకా మీరు యాక్ట్ చేసిన వాళ్ళతో who is your best actor అని మీరు అనుకుంటున్నారు?
I have been blessed and I think I have been blessed with wonderful teams. నా చాయిసా లేదా వాళ్ళ చాయిసా నాకు తెలియదు, కానీ at the end of the day ప్రతి టీమ్తో వెళ్ళేటప్పుడు కొత్త వాళ్ళైనా, ఎస్టాబ్లిష్డ్ వాళ్ళైనా, పెద్ద టీమ్స్ అయినా, చిన్న టీమ్స్ అయినా, at the end of the day అందరితో నాకు సెట్ అయిపోతుంది. డైరెక్టర్ గారైనా, ప్రొడ్యూసర్ అయినా, ఆ, కొత్త ఆర్టిస్ట్ అయినా, చైల్డ్ ఆర్టిస్ట్ అయినా, I end up having a good time with everybody and that is how I think on screen కూడా ఆ అందరితో ఆ సింక్ అనేది చాలా బాగా సెట్ అవుతుంది.
ఆ పైప్ లైన్ ప్రాజెక్ట్స్ ఏమన్నా in further?
చాలా ఉన్నాయి, రన్నింగ్ లో ఉన్నాయి కొన్ని ప్రాజెక్ట్స్, కొన్ని టైటిల్డ్, కొన్ని వర్కింగ్ టైటిల్స్ అలా ఉన్నాయి. కానీ అది బయట చెప్పలేము, ఎందుకంటే వాళ్ళు రెడీ ఉన్నప్పుడు వాళ్ళే ఇలా ప్రెస్ మీట్స్ పెట్టేటప్పుడు నేను అది ఆ ఎక్సైట్మెంట్ ని నేను ముందుగానే చెప్తే వాళ్ళకి బాగోద్దు.
All the very best.
Thank you so much.
Thank you.